ఈరోజు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని అసంఘటిత రంగ కార్మికులు, బీడీ కార్మికుల జీవన భృతి, అట్లాగే పెన్షన్ల పెంపు కొరకై చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటే పోలీసులు అత్యుత్సాహాన్ని చూయించి ప్రభుత్వ ఆదేశాల మేరకు ముందస్తు అరెస్టు చేయడము ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇదే విధంగా వ్యవహరించింది, ఇప్పుడున్న కాంగ్రెస్ ఇదే విధంగా వ్యవహరిస్తుంది. ఓ పక్క మహిళా సాధికారత అంటున్నది, మరో పక్క అక్రమ అరెస్టు చేస్తుంది. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తాను, ఎక్కడికి పోయింది? అట్లాగే పెన్షన్ పెంచుతాను, ఎక్కడికి పోయినాయి? ఆటో కార్మికులకు 12,000 ఇస్తాను, అవి ఎక్కడికి పోయినాయి? వెంటనే ఇవ్వాలి. లేని ఎడల పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని మళ్లీ తీసుకుంటామని చెప్పేసి సిఐటి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.